కీర్తన తీసుకో.
యెహోవా ఎన్నాళ్ళ వరకు నన్ను మర్చిపోవదు?
యెహోవా
నిత్యము మరచెదవా?
ఎవరంటున్నారు? దావీదు గారు ఏమంటున్నారంటే, దేవా, మనం ఎప్పుడంటామంటే అన్నీ బాగున్నప్పుడు ఏమనం, అన్ని పరిస్థితులు మా దగ్గరకు మనం ఎత్తి మీదకి వచ్చినప్పుడు ఏమంటాం దేవుణ్ణి?
దావీదు.
అన్ని నీ దగ్గర బాగున్నప్పుడు దేవుణ్ణి అంటావా? అడగవు. ఎప్పుడైతే నీ పరిస్థితులు బాగోవో అప్పుడు మనం ఏం చేస్తాం చెప్పండి? ఎన్నాళ్ళ వరకు నీవు మమ్మల్ని దేవుడు మర్చిపోతే ఎప్పుడు మర్చిపోడు. మనం పుట్టిన డేట్ మొదలుకొని బయటకు వచ్చిన దినం మరణించినంత వరకు దేవుడు మనల్ని మర్చిపోనే మర్చిపోడు. దావీదుకు తనకున్న సమస్యలు బట్టి, ఇబ్బందులు బట్టి, అనేక పరిస్థితులు తనకు ఎదురవుతున్న సమయంలో, సౌలు తన తరుగుతున్న సమయంలో, దేవా ఎంత కాలంలో నన్ను ఏం చేస్తావు, ఎన్నాళ్ళు నన్ను మర్చిపోదువు, చదవండి.
నిత్యము మరచెదవా?
నిత్యము మర్చిదువా,
నాకెంత కాలము విముఖుడవై ఉందువు?
నువ్వు ఎంత కాలము ఏం చేస్తావు అంటే అనిపించు ప్రభా.
విముఖుడవై
ఇప్పుడు మీరు ఏం చేయాలి చెప్పండి? మీకు ఏదైనా జరగాలనుకుంటే దేవుడి పాదాలు పట్టుకొని ప్రార్థన చేయాలి. ఇప్పుడే సహోదరి చెప్పింది కదా దెబోరమ్మ, తన ప్రార్థన చేస్తున్న సమయంలో అపజయము అది అనుకుంటే విశ్వం తన కొడుకులు విశ్వాసముతో విశ్వాసం కర్తనే దేవుడి వైపు చూసి ఉపవాసం చేసిన ప్రార్థన ఏం చేసిందట? మనిషిని కదిలించలేదు, కంపెనీలో ఉన్న వ్యక్తినే కదిలించింది. ఇప్పుడు చెప్పండి, దేవుడు మర్చిపోయాడా, జ్ఞాపకం చేసుకున్నాడు? ఈవిడ ఎక్కడ ప్రార్థన చేసింది? ఆవిడ గదిలో ప్రార్థన చేస్తుంది. దేవుడు ఎక్కడ ఉన్నాడు చెప్పండి? ఆకాశ మహాకాశంలో ఉన్నాడు. అంటే మానవుడు చేసిన ప్రార్థన దేవుడు వింటాడా లేదా? అందుకే ఆయన అంటాడు, రక్షింపనేరటకు నా హస్తము విననేరటకు.
కాలేదు, ఆయన చెవులు మందం కాలేదు.
నా చెవులు మందం కాలేదు.
ఆమేన్. విశ్వాసంతో చేసిన ప్రార్థన ఎక్కడ తీసుకొచ్చింది? కాగితాలన్నీ ప్రాసెస్ లో పెట్టింది. ఆమేన్. అంటే ఎప్పుడో అనేది మొదటి విషయం కాదు.
ఆమేన్.
ఇప్పుడు చాలాసార్లు విదేశాలు ఇద్దరు కొడుకులు కూడా వెళ్ళారు, సౌత్ ఆఫ్రికా వెళ్ళారు, వచ్చారు. అయితే ఇప్పుడు ఈ కష్టకాలంలో దేవుడు ఏం చేస్తున్నాడు చెప్పండి? తన ముందుకి నడిపిస్తున్నాడు. కాబట్టి ఈ కష్టకాలంలో దేవుడు వాళ్ళతో కార్యం చేస్తున్నాడు. మనం ఎప్పుడు కూడా మీకు ఏ పరిస్థితి వచ్చినా, అటువంటి పరిస్థితి వచ్చినప్పుడు దావీదు అన్నాడు, కానీ యోబు ఏమన్నాడు ఒకసారి చూద్దాం. యోబు గ్రంథం మొదటి అధ్యాయం 20 వచనం. చూడండి అక్కడ.
అప్పుడు యోబు లేచి తన పై వస్త్రమును చింపుకొని తల వెంట్రుకలు గొరిగించుకొని నేల మీద సాష్టాంగపడి నమస్కారం చేసి ఇట్లనెను, నేను నా తల్లి గర్భములో నుండి దిగంబరినై వచ్చి తిని దిగంబరినై అక్కడికి తిరిగి వెళ్ళెదను.
అప్పుడు యోబు లేచి చింపుకొని తల వెంట్రుకలు గొరిగించుకొని చేసి
యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను, యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక.
అమ్మ కుమారి ఇటు తిరగరా. ఒకటి చూడండి ఇక్కడ, ఇటుకేసి తిరగండి, ఇటుకేసి మనం అటు కూర్చోకూడదు, అలా కూర్చోకూడదు, ఆకాశ తిరగండి. రైట్. ఇప్పుడు చూడండి ఏమంటాడు చెప్పండి. అదే సిచ్యువేషన్ దావీదుకి వచ్చింది, అదే సిచ్యువేషన్.